ఏది ఏమైనప్పటికీ రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలవటం తథ్యమని మీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మీ వరకు మీ వాళ్ళందరూ చెప్తున్నారు. ఏంటి మీ కాన్ఫిడెన్స్ గల కారణం ఏంటి? డబ్బులా, రిగ్గింగ్ చేస్తామనా, లేకపోతే మీరు పదే పదే చెప్పేటువంటి సంక్షేమ పథకాలా?
డబ్బులు రిగ్గింగ్తో అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ పక్షాలు ఏమీ లేవు, గుర్తుపెట్టుకోండి. చరిత్ర మొత్తంలో ఎప్పుడు చూసినా ధనబలంతో అధికారంలోకి వచ్చిన సందర్భాలే లేవు. ధనం కూడా ఒక ఫ్యాక్టర్. ప్రజల్లో పాజిటివిటీ, ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పాజిటివిటీ ఉంది. ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి భావనతో ప్రజలు ఉన్నప్పుడే సక్సెస్ అవుతాం. డబ్బులు గుట్టలు గుట్టలుగా ఉన్నా, అధికారం ఉన్నా, రిగ్గింగ్ చేసినా ఎవరు రాలేదు, అలాంటి చరిత్రే లేదు. మా బలమంతా ఒకటే, చక్కని పరిపాలన అందించగలిగాము, చిత్తశుద్ధి పరిపాలన అందించగలిగాము. ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు నచ్చాయి. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని అశేష ఆంధ్ర ప్రజానీకం అనుకుంటున్నారు. అదే మా బలం, అదే మా నమ్మకం, అదే మా విశ్వాసం.
మీరు మాత్రమే కాదు, వైసీపీ నేతలు ఎవరు మాట్లాడినా కూడా sentimental and emotional blackmailing politics మాత్రమే ఉంటాయి. నేను మీ పెద్ద కొడుకుని, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకున్నాను, ఇక ముందు చూసుకుంటాను అనే చెప్తారు. సంక్షేమ పథకాలు కాకుండా రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో మీరు తీసుకొచ్చినటువంటి ఒక పెద్ద కంపెనీయో లేకపోతే అద్దంలా మెరిసిపోయేటువంటి రోడ్లో అసలు అభివృద్ధి అనేటువంటిది ఉందా?
సార్, అభివృద్ధి అంటే ఏంటి సార్? అభివృద్ధి అంటే పెద్ద పెద్ద బహుళ అంతస్తుల బిల్డింగులు, పెద్ద పెద్ద కంపెనీలు అని అనుకుంటే పొరపాటు. అవి కూడా కావాలి, కాదని నేను అనడం లేదు. ఏం సార్, ఇవాళ మీరు గ్రామ స్థాయిలో సెక్రటేరియట్, గ్రామ స్థాయిలో వెల్నెస్ సెంటర్, ఆర్బీకే, ఈ నిర్మాణాలు అభివృద్ధి కాదా? ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజ్, ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రభుత్వ నిర్మాణంలో జరుగుతుంది. అభివృద్ధి కాదని అనగలుగుతారా? చెప్పమని అడుగుతా ఉన్నా. ఇవన్నీ ఏమిటి? విద్యాలయాలు నిన్నెలా ఉన్నాయి, ఇవాళ ఎలా ఉన్నాయి, నాడెలా ఉన్నాయి, నేడెలా ఉన్నాయి? ఇవి అభివృద్ధిలో భాగం కాదంటారా? నేను ఒక్కటి మనవి చేస్తున్నానండి, రాష్ట్ర ప్రజలకు కూడా మనవి చేస్తున్నా. ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్య మీద, వైద్యం మీద పెట్టిన దృష్టి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రభుత్వము పెట్టనటువంటి దృష్టిని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కారణం ఏంటి? ప్రతివాడు చదువుకోవాలి, ప్రతివాడు ఆరోగ్యంగా ఉండాలి. ప్రతివాడు చదువుకుని ఆరోగ్యంగా ఉంటే అభివృద్ధి జరుగుతుందండి.